Hello viewers, welcome to my channel. Bigg Boss అనే celebrity show seven seasons complete చేసుకొని ఎయిత్ సీజన్లోకి అడుగు పెడుతుంది. సీజన్ సిక్స్ ఫ్లాప్ కావడంతో సీజన్ సెవెన్ని హిట్ చేయాలని బిగ్ బాస్ యాజమాన్యం ఉల్టా పుల్టా అనే కొత్త కాన్సెప్ట్ తెచ్చి షోని హిట్ చేసింది. ఇప్పుడు సెప్ సీజన్ ఎయిట్ సెప్టెంబర్ ఎయిత్న స్టార్ట్ కాబోతుంది. అయితే అదిరిపోయే లాంచ్ చే చేయబోతున్నారు. Total one nought days one nought six days show ఉంటుంది. సెప్టెంబర్ ఎయిత్న స్టార్ట్ అయ్యి డిసెంబర్ ట్వంటీ సెకండ్న లాస్ట్ అవుతుంది. ఫైవ్ మెంబర్స్ ట్వంటీ టూ మెంబర్స్ని హౌస్లోకి పంపిస్తారు. ఫైవ్ మెంబర్స్ని వైల్డ్ కార్డ్ లాగా ఇంట్రొడ్యూస్ చేస్తారు. అయితే లాస్ట్ సీజన్లో నాగార్జున సార్ హోస్టింగ్ చాలా బాగా చేశారు. తన రెమ్యునరేషన్ ట్వంటీ క్రోర్స్ ఉండే. ఈసారి నాగార్జున సార్ రెమ్యునరేషన్ థర్టీ క్రోర్స్గా పెంచారు. అయితే ఈసారి అద్భుతమైన రీతిలో అయితే సాగబోతుంది బిగ్ బాస్ షో. మా ఖయ్యూమ్ అని నైన్టీన్ నైంటీ నైన్లో రాజ్ కుమార్ అనే మూవీతోని తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చాడు ఆలీ బ్రదరు. ఆయన కొన్ని సినిమాలు చేశాడు. హాయ్ సూపర్, బ్లేడ్ బాబ్జీ, కేబు కేక, ఇద్దరు అమ్మాయిల్లో సపోర్టింగ్ రోల్ చేశాడు. కానీ తనకు సక్సెస్ రాలేదు ఫిల్మ్ ఇండస్ట్రీ. సో ఇక ఫిల్మ్ ఇండస్ట్రీలో కంటిన్యూ చేయలేనని ఆలీ తన బ్రదర్ని మేనేజర్గా అయితే పెట్టుకున్నాడు. అయితే ఇప్పుడు బిగ్ బాస్ టీం వాళ్ళు ఆయనను కాంటాక్ట్ చేస్తే వస్తే మళ్ళీ తను సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసుకోవచ్చు అని అయితే వస్తున్నాడు. రేఖా భోజ్ అని ఒక యాక్ట్రెస్, తను కళ్యాణం తస్మై నమః మూవీ చేసింది. దామిని విల్లా మల్ మాంగళ్యం అని లో బడ్జెట్ మూవీస్ కూడా చేసింది. అయితే తను చాలా కొంచెం బోల్డ్ స్టేట్మెంట్స్ పాస్ చేస్తుంది. దాంతో ఆమె లైమ్ లైట్లోకి వచ్చింది. అయితే ఇండియా టీం గెలిస్తే నేను వైజాగ్ బీచ్లో బీచ్లో స్ట్రిప్ చేస్తాను బోల్డ్ స్టేట్మెంట్ చేయడంతో తను బాగా వైరల్ అయింది. అయితే తను పవన్ కళ్యాణ్ ఫ్యాన్. తను పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కొరకు ప్రచారం చేస్తే తను చాలా బా పాపులర్ అయింది. బంచిక్ బబ్లు తను యాక్చువల్గా సీజన్ ఫైవ్లో కూడా షణ్ముఖ్తో పాటు ఆఫర్ వచ్చింది. కానీ ఎవరన్నా ఒకళ్ళు పోవాలి కాబట్టి ఎంసీఎం వాళ్ళు షణ్ముఖ్ నేమ్ని రిఫర్ చేశారు. సీజన్ సెవెన్లో వద్దామంటే తను పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయాడు. ఇప్పుడు సీజన్ ఎయిట్కి అయితే తను రెడీ అవుతుండు. తను కామెడీ సెన్స్, షార్ట్ మూవీస్ అవన్నీ చేస్తా కామెడీ సెన్స్తోనైతే ఎమోషనల్ కంటెంట్ అయితే చాలా ఇస్తాడు బిగ్ బాస్ హౌస్లో. తనకి కొంత పేరెంట్స్ కూడా లేరు. తనకు కొంచెము ఇది కామెడీ సెన్స్ బాగుంటుంది. అనిల్ గిలా యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. ఆయన ఫార్మరు. ఆయన యాక్చువల్గా కొన్ని షార్ట్ ఫిల్మ్స్ అవి ఇవి డైరెక్ట్ చేస్తుండు. ప్రస్తుతం ఒక మూవీ కూడా ఏదో డైరెక్షన్లో బిజీ ఉన్నట్టున్నాడు. కానీ అయితే ఆయన చాలా రోజుల నుంచి అనిల్ గిలా పేరు అయితే వినపడుతుంది. ఈసారి అయితే వచ్చే అవకాశం ఉంది అనిల్ గిలా అని మనకైతే తెలియవస్తుంది. కుమారి ఆంటీ తను టూ రెండు లివర్స్ ఎక్స్ట్రా టోటల్ పన్నెండు వందల నానా అని అని కుమారి ఆంటీ ఫేమస్ అయింది. తను కూడా వస్తుంది. అయితే తను స్టార్మాలో చాలా గెస్ట్ రోల్ కూడా చేసింది. ప్రభాస్ సీను అని తను ప్రభాస్తో కలిసి యాక్టింగ్ స్కూల్ సేమ్ యాక్టింగ్ స్కూల్లో చదువుకున్నారు. టూ థౌజండ్ ట్వెల్వ్లో ప్రభాస్ అయితే ఈశ్వర్తో బాగా హిట్ అయిపోతే తర్వాత ప్రభాస్ ఆయనకి హెల్ప్ చేసి చిన్న చిన్న క్యారెక్టర్స్ కొరకు అయితే హెల్ప్ చేశాడు. చక్రం, పౌర్ణమి, డార్లింగ్ మూవీస్లో అయితే కామెడీ రోల్స్ చేశాడు ప్రభాస్ సీను. తనైతే ఈ రోల్స్తో కొంచెం ఇప్పుడు పాపులర్ అయిపోయాడు. అయితే కొంత ఇప్పుడు తనకు మూవీస్ తగ్గడంతోనైతే తను మళ్ళీ బిగ్ బాస్లోకి వచ్చి తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాడు ప్రభాస్ సీను. అమృత ప్రణయ్ తను సామాజిక వర్గానికి చెందిన ఆయనను పెళ్లి చేసుకోవడం వల్ల వాళ్ళ ఫాదర్ ఆయనను చంపించేశాడు. సో దా ఆమె తన ఫాదర్ మీద కేసు పెట్టి ఓ పెద్ద పెద్ద బాగా అప్పుడు చాలా సెన్సేషనల్ అయింది. తను ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది. లాస్ట్ ఇయర్ అమృత ప్రణయ్ మళ్ళీ పెళ్లి చేసుకుంటుంది అని ఒక వీడియో అయితే బాగా వైరల్ అయ్యి ఇక తను చాలా పాపులర్ అయ్యి లైమ్ లైట్లోకి రావడం వల్ల ఆ బిగ్ బాస్ టీం తనను అప్రోచ్ అయ్యి తను తను రావడానికైతే ఒప్పుకున్నది. తను వాళ్ళ బాబుతోని తను యూట్యూబ్లో వాళ్ళ బాబుకి సంబంధించిన వీడియోస్ అనేది పెడుతుంటుంది. బర్రెలక్క మీడియాలో చాలా పాపులర్ అయింది. తను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంపీగా పోటీ చేసింది. కానీ తనకు చాలా నెగిటివిటీ వచ్చింది. సో ఈ నెగిటివిటీ అంతా పోగొట్టుకోవడానికి తనైతే బిగ్ బాస్ హౌస్లోకి రావాలని అనుకుంటుంది. తన జ్యువెలరీ బట్టలకి తన యూట్యూబ్ ఛానల్లో అయితే ప్రమోషన్ చేస్తూ ఉంటుంది. అయితే బర్రెలక్క వచ్చే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళంతా వచ్చే కంటెస్టెంట్స్ అనమాట. విష్ణుప్రియ తను తనకి మంచి మంచి రోల్స్ ఏం దొరకలేదు. తను యాంకరింగ్ చేసింది, తనకు వాంటెడ్ పండుగలో చేసింది, చెక్మేటు, దయా అని వెబ్ సిరీస్ చేసింది. కానీ తనకి మూవీస్లో కూడా రోల్స్ చేసింది. కానీ తనకి అనసూయ, రష్మి అంత పాపులారిటీ రాకపోవడం వరకు తన లక్ చెక్ తను బిగ్ బాస్ హౌస్లోకి వస్తే తన సెకండ్ ఇన్నింగ్స్ వల్ల తనకేమన్నా మూవీస్లో అవకాశం వచ్చే ఉంటుంది అన్నట్టు తను అయితే బిగ్ బాస్లోకి వస్తుంది. సోనియా సింగ్ తను షార్ట్ ఫిల్మ్స్ చేసింది. సాయి ధరమ్ తేజ్ విరూపాక్ష మూవీలో అయితే ఒక స్మాల్ రోల్ చేసింది. ఓటీటీ మూవీస్లో కూడా తను యాక్ట్ చేసింది అనమాట సోనియా సింగ్. తనైతే ఇది ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది. తను కొంచెం బాగా డబల్ మీనింగ్ డైలాగులు అట్లాంటివి మాట్లాడుతూ ఉంటుంది. తను కాంట్రవర్సీ అయితే క్రియేట్ చేస్తూ ఉంటుంది. తను కాంట్రవర్సీస్ ఎప్పుడు ఆమె చుట్టే తిరుగుతుంటాయి. ఆమె ఏవి చెప్పినా కొంచెం డబల్ మీనింగ్ డైలాగులు అట్లాంటివి చెప్తూ ఉంటుంది. ఈ మధ్య అయితే తను కొంచెము బాగానే పాపులర్ అయ్యే వరకు తనైతే బిగ్ బాస్ హౌస్లోకి వస్తుంది. నెక్స్ట్ రీతు చౌదరి చౌదరి తను గోరింటాక్ సీరియల్తోనైతే స్టార్ట్ చేసింది తన క్యారియర్ని. సూర్యవంశం, ఇంటి గుట్టు, జబర్దస్త్లో కూడా తను యాక్ట్ చేసింది. అయితే తనకి ఇప్పుడు పెద్దగా అవకాశం అనుకోకుండా జబర్దస్త్లోంచి బయటికి రావాల్సి వచ్చింది. తనకి ఇప్పుడు పెద్దగా అవకాశం రావట్లేదు. అయితే సోషల్ మీడియాలో తను హాట్ హాట్ ఫోటో షూట్ చేసి పెడుతుంది. అయితే బి బిగ్ బాస్ యాజమాన్యం వాళ్ళు ఇక తనకి తన వల్ల కొంత బిగ్ బాస్లో గ్లామర్ డోసు పెంచవచ్చు ఆమెని తీసుకోవడం వల్ల అని రీతు చౌదరిని అయితే వాళ్ళు అప్రోచ్ అయ్యారు. అండ్ తను రావడానికి ఒప్పుకుంది. అయితే తనైతే కన్ఫర్మ్ కంటెస్టెంట్ అనమాట రీతు చౌదరి. నెక్స్ట్ వచ్చిన కంటెస్టెంట్ మనకు వేణుస్వామి.
ఆయన సినిమా వాళ్ళకి, పొలిటికల్ సెలబ్రిటీస్కి జ్యోతిష్యం చెప్పేవాడు. తను సోషల్ మీడియాలో అలా చాలా పాపులర్ అయ్యాడు. స్టార్టింగ్లో తను చెప్పిన కొన్ని జ్యోతిష్యాలు చాలా కరెక్టే అయ్యాయి. తర్వాత రీసెంట్గా ఏపీ అండ్ తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఆయన చెప్పింది చాలా రాంగ్ కావడంతో ఆయనకైతే చాలా నెగిటివిటీ వచ్చింది. దానివల్ల ఆయన బాగా ట్రోల్ అయ్యాడు. అయితే ఇక తను జ్యోతిష్యం చెప్ప అని కూడా చెప్పడం చెప్పాడు. సో బిగ్ బాస్ యాజమాన్యం ఆయనని ఇది చేసినట్టయితే తెలుస్తుంది. ఆయన రావడానికి ఒప్పుకున్నాడు. ఇక రాజ్ తరుణ్ తను లావణ్యతో కాంట్రవర్సీస్లో ఉండడం వల్ల కూడా ఆయనకి ప్రస్తుతం కేసు కోర్టులో నడుస్తుంది. ఆయన తన ఎమోషనల్ మ్యాటర్ని సెటిల్ చేసుకుంటాడేమో అని రాజ్ తరుణ్ కూడా రావడం జరుగుతుందన్నమాట. ఇక మనకి రియాజ్, సద్దాం జబర్దస్త్ వాళ్ళు లాస్ట్ టైం మనకు అవినాష్ వచ్చినట్టు రియాజ్, సద్దాం వాళ్ళిద్దరు కామెడియన్స్ అనమాట, వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. Fade out actress Vinod actor Vinod కుమార్ని తీసుకొచ్చే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఆయన మూవీస్లో చేసేవాడు, తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలనుకుంటుండు. సనా సీనియర్ యాక్ట్రెస్ సనాని కూడా బిగ్ బాస్ యాజమాన్యం అప్రోచ్ అయింది. తను రావడానికి ఒప్పుకున్నది అనేది అయితే మనకి తెలియవస్తుంది. తర్వాత ఈ సీజన్ ఎయిట్లో ఇది అన్ని జోనర్స్ నుంచి అయితే తీసుకుంటున్నారు. వాళ్ళ రెమ్యూనరేషన్స్ డేట్స్ అన్నీ ఫిక్స్ అయిపోయాయి. అయితే లాస్ట్లో ఒకళ్ళు ఇద్దరు డ్రాప్ అయిపోయినా కూడా ఏం చేస్తారంటే వాళ్ళు ఎక్స్ట్రా కొంతమందిని ఒక ఫైవ్ మెంబర్స్ని ఎక్స్ట్రా పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనకి ఆర్పి తను బాగా నెల్లూరు చేపల పులుసు, తర్వాత వైసీపీలో తను చాలా ప్రచారం చేశాడు కాబట్టి తను చాలా పాపులర్ అయ్యిండు, ఆయన వచ్చే అవకాశం ఉంది. వృందా అని తను డిస్నీ ప్లస్ హాట్స్టార్లో యాంకర్ అనమాట, మోస్ట్ పాపులర్ యాంకర్, తను కూడా వచ్చే అవకాశం ఉంది ఈసారి వృంద. అయితే ప్రేరణ కంబం అని తను స్టార్ మాలో ఒక షో నడుస్తుంది, కిరాక్ గర్ల్స్ ఖతర్ కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ అని దాంట్లో సీరియల్కి సంబంధించిన పది మందిని అయితే తీసుకున్నారు. కొందరు ఓల్డ్ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఉన్నారు. అయితే ఇరవై మంది ఉన్నారు ఆ షోలో. ఐదుగురు బాయ్స్, ఐదుగురు గర్ల్స్ ఉన్నారు. అందులో వాళ్ళు బిగ్ బాస్లోకి వస్తున్నారని అయితే తెలుస్తుంది. సెప్టెంబర్ ఫస్ట్కి ఇది అయిపోతుంది కిరాక్ ఆ show, Kirik boys and Kiladi girls. September eighth నుంచి అయితే బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది. ఇంకా మా మా టీవీలో మోస్ట్ పాపులర్ సీరియల్ లో తను యాక్ట్ చేస్తుంది అనమాట ప్రేరణ కంబం, కృష్ణ ముకుంద మురారి. అయితే బంచిక్ బబ్లు తను చాలా ఎమోషనల్ కంటెంట్ ఇస్తాడు. ఇప్పుడు కౌశల్, పల్లవి ప్రశాంత్ లాగా అయితే ఆయన వచ్చే అవకాశం ఉంది. అంజలి పవన్ తను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని డైలీ వాళ్ళ డాటర్ ఫోటో షూట్స్ అవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటుంది. ఫేడ్ అవుట్ యాక్ట్రెస్ తను అంకిత అని రస్నా గర్ల్ తను కూడా రాబోతుంది. వాళ్ళని అప్రోచ్ అయ్యారు, రీచాని కూడా అప్రోచ్ అయ్యారు బిగ్ బాస్ యాజమాన్యం అయితే మనకు తెలియవస్తుంది. సౌమ్య ఈటీసీ ఈటీవీ సీరియల్లో చేస్తుంది. తను జబర్దస్త్లో కూడా కొన్ని చేసింది. తను కన్నడ గర్ల్ అనమాట.
తను చాలా పాపులర్ అయింది. సో వాళ్ళ మదర్ ఈ మధ్యనే చనిపోయారు కాబట్టి తను జర్నీ చాలా బాగుంటుంది, ఎమోషనల్ సెంటిమెంట్ అయితే బాగా పండించేటట్టుంది అని తెలుస్తుంది. ఏక్నాథ్ హారిక వాళ్ళిద్దరు చాలా పాపులర్ అయ్యి ఈసారి హారిక వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ యాదం రాజు స్టెల్లా వాళ్ళు, యాదం రాజు అయితే వచ్చే వస్తుండు. వాళ్ళది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. నిఖిల్ తను ఇప్పుడు యంగ్స్టర్స్ లాగా కొంత గేమ్స్లో ఫిజికల్ గేమ్స్ కూడా ఉంటాయి కాబట్టి ఫిజికల్ గేమ్స్లో ఈ నిఖిల్ చాలా గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. శ్రీకర్ అని బ్రహ్మముడి రాహుల్ క్యారెక్టర్లో ఉన్న హమీదా హస్బెండ్ శ్రీకర్ అబ్బాయి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంద్రనీల్ అని తను చక్రవాకం సీరియల్లో చేశాడు, ఆయన కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఆర్పి ఆర్పి ఇంకా బుల్లెట్ భాస్కర్, రియాజ్, సద్దాము వీళ్ళందరూ అయితే వచ్చే అవకాశం ఉంది. అయితే మార్చ్ నుంచి అయితే ఈ షోకి మార్చ్ నుంచి కంటెస్టెంట్స్ని సెలెక్షన్ స్టార్ట్ అవుతుంది. టూ హండ్రెడ్ కంటెస్టెంట్స్ని అయితే షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసినాక జూలై ఫస్ట్ నుంచి ఆ టూ హండ్రెడ్ మెంబర్స్లోంచి మళ్ళీ ఫిఫ్టీ మెంబర్స్కి ఇంటర్వ్యూ చేసి అందులోంచి ట్వంటీ మెంబర్స్ని తీసుకుంటారు. ఒక ఫోర్టీ ఫైవ్ మెంబర్స్ని వైల్డ్ కార్డ్ లాగా తీసుకుంటారు, ఫైవ్ బఫర్ లాగా తీసుకుంటారు. వన్ నాట్ సిక్స్ డేస్లో ఈ షో కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు మనకి YouTube influen YouTube influencers, fade out cinema actors, Instagram celebrities ఇలాంటి వాళ్ళు అందరినీ అయితే వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు. అయితే కుమారి ఆంటీ తను తను బాగా ఈ మధ్య సీరియల్స్లో సీరియల్లో కూడా చిన్న చిన్న గెస్ట్ రోల్స్ లాగా కూడా చేస్తుంది. అయితే తను తను కూడా బిగ్ బాస్కి వస్తుంది.